దరఖాస్తుల్లోని వివరాల ఆధారంగా కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలి. జనవరి ఆరు వరకు ప్రజాపాలన దరఖాస్తులు తీసుకుంటాం. ప్రజలకు అసౌకర్యం లేకుండా అధికారులు పనిచేయాలి. రెవెన్యూ పోలీస్ అధికారులకు విజ్ఞప్తి చేశారు Uttam Kumar Reddy. ప్రజలకు ఇరవై నాలుగు గంటలు అధికారులు అందుబాటులో ఉండాలని మంత్రి Uttam Kumar Reddy అన్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి బ్రహ్మాజీ అందిస్తారు. బ్రహ్మాజీ, చెప్పండి.
లావణ్య, ఈ రోజు ఏదైతే రేపటి నుంచి జరగబోయేటువంటి ప్రజా పాలన సంబంధించినటువంటి కార్యక్రమం జనవరి ఆరో తేదీ వరకు జరగబోతుంది. వీటికి సంబంధించినటువంటి బ్రోచర్ ఆవిష్కరణ, అదేవిధంగా పోస్టర్ లాంచ్, దరఖాస్తు సంబంధించినటువంటి అప్లికేషన్ ఏవైతుందో అప్లికేషన్ ఫామ్ సంబంధించినటువంటి ఆవిష్కరణ కార్యక్రమాన్నింటినీ కూడా సెక్రటరియట్ లో మంత్రులు, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి లాంచ్ చేయడం జరిగింది. అయితే ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి కూడా మాట్లాడారు. ప్రజామోదంతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని రెండు గ్యారంటీలను అమలు చేశాం, ఇక మిగతా గ్యారంటీలు అమలు చేసేందుకు ప్రజాపాలన కార్యక్రమాన్ని తీసుకొచ్చాం. అయితే ఆ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రోజు నుంచి ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నప్పుడు కూడా వేలాదిగా ఆ ప్రజాభవన్ కు తరలి వస్తుండడం, అక్కడ కొంతవరకు వివిధ జిల్లాల నుంచి వచ్చే వాళ్ళందరికీ కూడా కొంతవరకు ఇబ్బందులు అవుతూ వస్తున్న నేపథ్యంలో ఎక్కడికక్కడ గ్రామ స్థాయిలో, వార్డు స్థాయిలో కూడా, అంటే వార్డు, గ్రామ, మండల స్థాయిలో కూడా ఈ యొక్క ప్రజాపాలన ప్రజాపాలన తీసుకెళ్లాలని, ప్రజావాణి కార్యక్రమాన్ని తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది అని చాలా స్పష్టం చేశారు. అందులో భాగంగానే ఈ రోజు సెక్రటరియట్ లో జరిగినటువంటి కార్యక్రమంలో కూడా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ప్రజా భవన్కు వచ్చేటువంటి గ్రీవెన్స్లకు వచ్చినటువంటి ఫిర్యాదులు ఏవైతున్నాయో, అంటే దరఖాస్తులు, రిక్వెస్ట్ ఏవైతున్నాయో వాటన్నింటినీ కూడా ఒక కోడ్ ఇచ్చి వాటిని ఆన్లైన్ ద్వారా వాటిని ఫాలోఅప్ చేస్తున్నట్టు కూడా చెప్పారు. అయితే ఈసారి రేపటి నుంచి జరగబోయేటువంటి ఈ కార్యక్రమం ఏదైతే ఉందో దీనికి సంబంధించి మాత్రం ఒక అప్లికేషన్ ఫామ్ లోనే అన్ని ఐదు, అంటే మొత్తం ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీలకు సంబంధించి మొత్తం మొత్తం ఒక అన్ని ఒకటే ఫామ్ లో ఫిలప్ చేసి ఇవ్వాల్సి ఉంటుంది. దాంట్లో స్క్రూటినీ చేసిన తర్వాత అర్హులు ఎవరు ఉన్నారనే దాని మీద ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. సో ఈ కార్యక్రమం ఆరో తేదీ వరకు జరుగుతుంది. ఏడో తారీఖు నుంచి వచ్చిన అప్లికేషన్ అన్నింటినీ కూడా మొత్తం స్క్రూటినీ కానీ ఫాలోఅప్ కానీ అంతా ఉంటుంది. దానికి సంబంధించి అర్హులందరికీ కూడా ఐదు గ్యారంటీలతో పాటు ఈ యువశక్తి గ్యారంటీ ఏదైతుందో అది కాలేజీ లెవెల్లో అమలు చేసే కార్యక్రమాన్ని కూడా త్వరలో చేపట్టే అవకాశం ఉంటుందని తెలుస్తుంది. Lavanya.
Right, thank you Brahmaji.